ప్రభునందు ప్రియులారా, ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామమున శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. ఈ మా ఛానల్ అనేకులకి సబ్స్క్రైబ్ చేయండి, ఈ సువార్తను అనేకులకి పంపించండి. దేవుడు మీకు తోడయుండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. రండి ప్రియమైన వారారా, ఈరోజు అంశం ఏమిటి అంటే వారి అవివేక హృదయము అంధకారమయమాయను. ఏంటండి? వారి అవివేక హృదయము అంధకారమయమాయను అనే మాటను ఈరోజు అంశంగా తీసుకుంటున్నాం. ఈ మాట ఎక్కడుంది అంటే రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 20 నుండి 23 వచనాల వరకు కూడా ఉండే సందర్భంలో ఉంది. ఇలాగా ఉంది ఆ మాట, చదువుతాను చూడండి. ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించడం వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. వారి అవివేక హృదయము అంధకారమయమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి. వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపములుగా మార్చిరి అన్నమాట ఉంది. ప్రియమైన దేవుని జనాంగమా, వారి అవివేక హృదయము అంధకారమయమాయను అనటానికి కారణం ఏంటట అంటే రెండు రీజన్స్ కనబడుతున్నాయి. మొదటిది ఏంటట అంటే దేవుని యొక్క నిత్యశక్తిని గ్రహించలేదు, దైవత్వమును దేవత్వమును లక్ష్య పెట్టలేదు. పెట్టకుండా వారు ఏమని వాదిస్తున్నారటంటే రెండు రకాల వాదనలు ఉన్నాయి. అయితే తర్వాత ఏమిటి కనబడుతుందటంటే ప్రియ దేవుని జనాంగమా, తాము జ్ఞానమని చెప్పుకొనచ్చు బుద్ధిహీనులైరి అన్నమాట మనకి ఎక్కడ కనబడుతుంది. అయితే ప్రియమెట్టి వాళ్ళరా, ఎందుకు వారి అవివేక హృదయం అంధకారమయమైందని అక్కడ వాక్యం చెప్తుంది అంటే, వారట దేవుని ఆయన అదృశ్య లక్షణములు అనగా, దేవుని అదృశ్య లక్షణములు అనగా దేవుని యొక్క నిత్యశక్తి, ఆయన దైవత్వమును, ఈ రెండు కూడా ఆ యొక్క జగత్పతి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించిన తర్వాత తేటపరచున్నదే అన్న మాట అక్కడ కనబడుతుంది ఇంచుమించుగా. అంటే సృష్టిలో ఏంటున్నాయట? ఈ యావత్తు సృష్టి అనుకుంటే చాలా మంది పొరపాటు పడుతున్నారు. ఈ యావత్తు సృష్టి అనబడింది నీకు కంటికి కనబడుతుంది, కంటికి కనబడింది కూడా బోల్డ్ ఉంది. ఇది పాలపొంత గ్యాలక్సీ. ఇలాంటి గ్యాలక్సీ లాంటివి కొన్ని కోట్ల కొలది గ్యాలక్సీలు ప్రపంచంలో సృష్టిలో ఉన్నాయి. కనుక మన ప్రపంచము మనము గ్యాలక్సీ పాలపొంతలో అంటే గ్యాలక్సీ క్లస్టర్ లేకపోతే ఆ యొక్క పాలపొంతలో మనం ఉన్నాం. పాలపొంతలు ఉండేటువంటి భూమిలో మనం ఉన్నాం కనుక మనం అనుకుంటున్నాం ఈ సృష్టి అంటే ఇదే అనుకుంటున్నాం, ఇది కాదు. కనుక ఈ యావత్తు సృష్టిని ఆలోచిస్తే దేవుని నిత్యశక్తి అంటే మన లాంటి పాలపుంత లాంటి ఆ యొక్క క్లస్టర్లు కొన్ని కోట్లు ఉన్నాయి. అంటే దేవుని యొక్క నిత్యశక్తిని గమనించాలి. ఎన్ని కోట్లు ఉన్నప్పటికీ కూడా ప్రియ దేవుని జనాంగమా, ఈ భూమి మాత్రమే, ఈ పాలపుంత గ్యాలక్సీలు ఉండేటువంటి ఈ భూమి మాత్రమే నివాస యోగ్యమైనది, జీవకోటికి లేకపోతే జీవరాశులకి ప్రాముఖ్యమైనది, జీవము కలిగి ఉన్నది. గనుక ఆయన నిత్యశక్తి అది. అయితే ప్రియ దేవుని జనాంగమా, ఆయన నిత్యశక్తిని పట్టించుకుంటారు కానీ ఆయన దేవత్వమును పట్టించుకోరు.
ఆయన దేవతలను పట్టించుకోరు, కానీ వాళ్ళు ఏం చేస్తారటంటే రెండు వాదములు ఎందుకు వ్యర్థులయ్యి అని మాట ఉంది. ఏంటా వాదమట అంటే, మొదటి వాదము ప్యాంథిజం. ప్యాంథిజం, ప్యాన్ అంటే ప్రిమిటి వల్ల సృష్టి లేక ప్రకృతి. పరభాషలో మాట్లాడాలంటే ఆ యొక్క పంచభూతములు అంటే అగ్ని, గాలి, నీరు, ఆకాశము, భూమి మరియు వాటి యందు ఉన్నవి కలిపి పంచభూతముల కింద వస్తాయి. అయితే ప్రిమేట్ వలన థియోస్ అంటే గాడ్, అంటే ప్యాంథిజం అంటే దేవుని యొక్క ప్రకృతి దేవుడు అనబడిన సిద్ధాంతం అది. అంటే ఈ ప్రకృతి దేవుడు అనుకుంటున్నాడు, అది ఒక వాదం తీసుకొస్తున్నారు. రెండోది ఏంటంటే పోలిథిజం. పోలిథిజం అంటే ఏంటి ఇక్కడ చదువుతాను వినండి. Polytheism is a religious belief system that acknowledges and worships multiple deities or gods, each with its own powers, characteristics and responsibilities అనే మాట కనబడుతుంది. ప్రియ దేవుని జనాంగమా, ఈ రెండు వాదనలు కూడా పెట్టుకుని వారు వాదన అనేది వ్యర్థులైన అని మాట అంటున్నాను. ఎందుకు ఈ ప్యాంథిజం అంటే, ప్యాంథిజం అన్నా లేకపోతే అనేక దేవులు ఎందుకు విశ్వాసం ఉంచుతున్నారు, దేవులుగా పరిగణిస్తున్నారంటే దానికి గల కారణం భయము. ఏంటి భయం? మానవాతీత శక్తి కలిగిన ప్రతిదీ కూడా మనుషుడికి దేవుడే అన్న ఉద్దేశంలో, అన్న కాన్సెప్ట్లో ప్రపంచం నుండి మానవ జాతి అంతా కూడా మిగిలిపోతుంది. రేపొద్దున కరోనాకి కూడా కరోనా వైరస్ యొక్క బొమ్మ వేసుకుని దానికి కూడా పూజ చేసిన అవకాశాలు ఉన్నాయి. ఎందుకట అంటే మనుషాతీత శక్తి కలిగిన ప్రతి దానిని కూడా దేవుడు అనుకున్న ఆ యొక్క బుద్ధిహీనమైన ఆ యొక్క ఆలోచన కలిగి ఉంది మానవ జాతి. కనుకనే వారి అవివేక హృదయం అంధకారమాయను, తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి అన్నమాట కనబడుతుంది. అయితే ప్రియమైన వారలారా, వీరు మనుషాతీత శక్తికి భయపడి దేవుని శక్తి, మనుషాతీతమైన శక్తే అది దేవుని శక్తి అనుకొని వాటికి దేవుళ్ళుగా ఆపాదించుకొని ప్రకృతిని వారు ఆరాధిస్తున్నారు. అక్కడ వాక్యంలో ఏముందటంటే ప్రియ దేవుని జనాంగమా, ఇలాగుంది. ఏంటట అంటే, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి అన్నది రోమీయులకు రాసిన పత్రిక 1:23 మనకి కనబడుతుంది. అంటే మరి దేవుని శక్తినే ఆపాదించి వాటికి ఈ మనుషుడి కంటే ఎక్కువైన అతీతమైన శక్తి ఉంది కనుక అవి దేవుళ్ళు అనుకుంటే మరి ఆయన దైవత్వముని పట్టించుకోరా? కనుక వారి వాదములు ఏంటంటే అంటే ఈ ప్రకృతి కావచ్చు, అనేకులైన దేవతలు దేవుళ్ళు కావచ్చు. ఏమండి, నేను ఇండియా కోసం మాట్లాడట్లేదు, ప్రపంచం గురించి మాట్లాడుతున్నాను. ఇండియా నుండి దేవుడి కోసం దేవతల కోసం మాట్లాడట్లేదు, ప్రపంచం నుండి దేవుడి కోసం దేవతల కోసం మాట్లాడుతున్నాను. ఇండియా నుండి అంటే దేవుళ్ళు దేవతలు ప్రపంచంలో ఉండరు.
అమెరికాలో ఉండే దేవుళ్ళు దేవతలు, లేకపోతే రొమేనియాలో ఉండే దేవుళ్ళు దేవతలు ప్రపంచంలో ఉండరు. లేకపోతే ఆ యొక్క ప్రియ దేవుని జనాంగమా, ఈ రీతిగా చూస్తే ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు ప్రభు దేవుడిని పూజింపబడుతున్నారు తప్ప మిగిలిన ఒక దేశపు దేవతలు, ఒక దేశపు శక్తులు ఇంకొక దేశంలో ఉండవు. కనుక నేను ఇండియా కోసం మాట్లాడట్లేదు, మీరు ఇంకా అపార్థాలు చేసుకోకండి, ఓకేనా? సరే ప్రియ దేవుని జనాంగమా, ఈ రెండు వాదనలు మానవాతీత శక్తులకు భయపడి వాటిని దేవుళ్ళుగా మార్చుకొని వాటి వలనే కొంతమంది మానవులు నైతిక హీనంగా మార్చబడుతున్నారు. ఏమండి, జంతువులకి, పురుగులకి, పక్షులకి, మనుషులకి దైవత్వాన్ని ఆపాదించి అవి దేవుళ్ళుగా మీరు పూజిస్తూ చివరకు జంతువులకి ఎలాగైతే వాయు వరస ఉండదో, జంతువులు ఎలాగైతే కరుసుకుంటారో, తన వరకు రానంత వరకు పర్వాలేదు, ఆ జంతువు తన దగ్గరికి వచ్చేసరికి మ్యాటర్ లేకుండా బూతులు తిడతాయి జంతువులు. అంటే జంతువులు అంటే మనుషులు అనే జంతువులు అలాగే మారిపోతున్నారు. నైతిక విలువలకి స్థానం ఇవ్వరు, వాయు వరుసలకి స్థానం ఇవ్వరు, మంచి చెడ్డలకి స్థానం ఇవ్వరు. జంతువులకి వాయు వరస ఉండదు, నైతిక ధర్మం ఉండదు. గనుక ప్రియ దేవుని జనాంగమా, చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఎలా చూస్తూ ఎలా తయారవుతున్నారట అంటే వాటి వలె తయారవుతున్నారు, నైతిక విలువలు లేని జంతువుల వలె. ఏమండి, నైతిక విలువలు లేని ఆ యొక్క పంచభూతముల వలె. పంచభూతములు అంటే ఏం చెప్పాను? భూమి, ఆకాశము, అగ్ని, నీరు, గాలి. ఏమండి, గనుక గమనించండి ఒకసారి, నైతిక విలువలు ఉత్పత్తి చేసేది ఏంటట అంటే ఆ చేసే ఆ ఐటమ్ అనేది ప్రకృతిలో లేదు, జీవరాశులు జీవకోటిలో లేదు, కేవలము మానవుడిలోనే ఉంది. ఏంటది? ఆత్మ. ఆ ఆత్మ మనుషుల్లో ఉంది కనుక నైతికతను, నైతిక విలువలను ఉత్పత్తి చేస్తాది. అక్కడ బైబిల్లో చూస్తే ఆది కాండము 11 అధ్యాయంలో 10 అధ్యాయంలో ఉండేటువంటి వాడు నిమ్రోదు. యెహోవా ఎదుట పరాక్రమ గల శూరుడంట. వాడి రాజ్యము స్టార్ట్ అయిందంట. ఆ 10 అధ్యాయంలో అక్కడ 3:14 గురించి చెప్తూ వాడి రాజ్యం స్టార్ట్ అయిందని చెప్తారు. వాడు ఎటువంటి వాడట అంటే దేవుణ్ణి కూడా లక్ష్య పెట్టని వాడు. చివరకు వాడు ఏం చేస్తున్నాడట? వాడి ప్రతిమకు నమస్కారం చేయనట్లుగా ప్రజల్ని మార్చుకున్నాడు. గనుక అక్కడ ఏమైపోయాడు? మనుష్య ఆరాధన స్టార్ట్ అవటానికి కారణం ప్రజల్ని భయపెట్టి పెళ్ళైన వారు ఏం చేయాలట? ముందు వారి భార్యలు తీసుకెళ్ళి ఆ నిమ్రోదు దగ్గర పెట్టాలట. ఆ సాంప్రదాయం ఉంది వారికి. ప్రిమిట్ వల్ల ఇంకొక కథనం ఏముంటదంటే, ఆ నిమ్రోదు ఆ యొక్క ఆకాశపురాని దేవతను పెళ్లి చేసుకున్నాడట. ఆ దేవతలు కిందకి మీదకి చీలిస్తే మీద ఆకాశం అయిందట, కింద భూమి అయిందట. మరి అప్పుడు వరకు ఈ నిమ్రోదు ఎక్కడ నిలబడి ఉన్నాడు? ఏదైనప్పటికీ కూడా నిమ్రోదు ఎవడట? వేటగాడు. వేటగాడంటే మాంసంని వధించి వేటాడి మాంసం కాల్చుకొని తిని మదమెక్కిపోయిన వాడు నిమ్రోదు. వాడు ఏంటట, ప్రజలు భయపెట్టి ఆ మదముతో వాడికి నచ్చిన స్త్రీలను మానభంగం చేసేవాడు.
నిమ్రోదు అనబడిన వాడు మానభంగం చేసి అడిగిన వాడిని చంపేవాడు, కొట్టేవాడు. కనుక మనుషుల్లో క్రమేపీ భయం ఏర్పడిపోయింది. గనుక ఆ మనుషులు ఎంత ఏడ్చారో, దేవుడా ఎందుకు ఇటువంటి వాడు పుట్టించేవారు ఏడ్చుంటారేమో. చివరకు వీడికి దేవుడు అనబడిన వాడు ఏమి చేయట్లేదు కనుక వీడే దేవుడు. మనుష్యారాధన స్టార్ట్ అయింది బైబిల్లో. అది అక్కడ మెసొపొటేమియా నాగరికత అంటారే ఆ ప్రదేశంలో. గనుక ప్రిమేట్ వలన ఆ యొక్క నిమ్రోదు వలన ఏం జరిగిందంటే మనుష్యారాధన స్టార్ట్ అయింది. కారణం ఏంటంటే వాడు మనుషుల్ని ఒక పక్క దేవునికి లక్ష్య పెట్టేవాడు కాడు, పరాక్రమవంతుడైన వేటగాడు, బలాఢ్యుడు వాడు. వాడు బలాఢ్యుడై ఈ రీతిగా భయమును పుట్టించి వాడు ఏం చేశాడట, మనుష్య ఆరాధన తీసుకొచ్చాడు. తీసుకొచ్చి ఆది కాండము 11వ అధ్యాయంలోకి వచ్చేసరికి వాడికి ఒక పట్టణము, ఆకాశం అంటున్నంత పట్టణమును మరియు ఆకాశం అంటున్నంత గోపురం అంటే గుడిని కట్టాలని వాడు నినాదం చేసి ప్రజలకు పిలిపించాడు. అప్పటికి ఒకే భాష, ప్రపంచ దేశాల్లో భాషలు లేవు అప్పటికి. ఆ ఒకే భాష అనబడిన ఆ కాలానికి ఆడిచ్చిన పిలుపుకి వచ్చి ప్రజలు భయముతో వారు కట్టడం మొదలెట్టారు. మనుష్య కుమారులు నరుల కుమారులు కడుతున్న ఈ పట్టణాన్ని చూడటానికి దేవుడే బియాండ్ the universe ఉండేటి దేవుడే దిగి వచ్చినట్లుగా వాక్యంలో ఉంది. ఆది కాండం 11వ అధ్యాయంలో దిగి వచ్చి ఏమంటాడటంటే, ఇక మీదట వీరు చేయదలుచు ఏ పని అయినను చేయుటకు వీరికి ఆటంకము ఏమీ ఉండదు అని చెప్పి వారి భాషను తారుమారు చేశాడు దేవుడు. గనుక ఒకరి భాష ఒకరికి అర్థం కాదు. అలాగే తారుమారు చేసి ఆ కట్టడాలను ఆపాడు దేవుడు అనబడిన వాడు. ఆ కట్టడాలు ఆపి ఏం చేశారటంటే వారి భాషలు మారిపోయినప్పుడు ఒకరి మాట ఒకరికి అర్థం కాలేదు, ఎలా కట్టాలో తెలియక వారు దిగిపోయి ఆ యొక్క ప్రిమేట్ వల్ల వేరు వేరు ప్రదేశాలకు వెళ్ళిపోయారు. అలాగే మన దేశానికి కూడా ఒక భాష కలిగిన వారు వచ్చారు. ఆ తర్వాత మెసొపొటేమియా నాగరికత అనేది ప్రిమేట్ వలన ఆ యొక్క సాంప్రదాయం కలిగిన వారు కనుక వారు ఇక్కడికి వచ్చి హరప్ప మొహంజోదారో అనే త్రవ్వకాల ద్వారా మన దేశంలో ఉండేటువంటి ఆ సాంప్రదాయాలు తీసుకొచ్చారు. అప్పటికి ఆ సాంప్రదాయాలు ఏంటట చెప్పాలంటే, ఆ యొక్క నిమ్రోదు చనిపోయిన తర్వాత నిమ్రోదు భార్య ఉంది సెమిరమిస్. ఆ సెమిరమిస్ ఏం చేసిందట అంటే, ఆ సెమిరమిస్ తన నిమ్రోదు పుట్టిన తర్వాత నిమ్రోదు పుట్టిన కొడుకు, నిమ్రోదుకు పుట్టిన కొడుకుని కూడా ప్రిమేట్ వలన ఆ యొక్క దేవుడిగా సృష్టించింది. ఆ కొడుకు ఏం చేశారట, ఎలుగుబంటి చేసి చంపబడ్డాడు. చంపబడిన తర్వాత తుమ్మిదు చంపబడిన తర్వాత ఏమన్నదట, అగోండి ఆకాశ చంద్రం ఉంది కదా, చంద్రం ఇంకా అదే తమూజ్ అనే మాట ఆడాడు. ఆడి ఇక్కడ ఆకాశ నక్షత్రాలని పూజించడం, ఖగోళ శాస్త్రాన్ని పూజించడం ఓ ప్రక్క. ఇంకొకటి ఏముందట, ఈ సెమిరమిస్ నేనే దేవతలను చెప్పుకుంది. నేను ఎవరినట, భూదేవి కుమార్తెను ఒక దగ్గర చెప్పుకుంది. ఇంకొక దగ్గర ఏం చెప్పుకుందట, సముద్రపు దేవత కుమార్తెను, సముద్రములో నుంచి పుట్టిందానని నేను అని చెప్పుకుంది. భూమిలో నుంచి పుట్టిందానను, సముద్రంలో నుంచి పుట్టిందానని చెప్పుకుంది సెమిరమిస్.
కనుక అప్పటి నుండి ఏమైందట, దేవతారాధన ఆరంభమైంది, ఖగోళ ఆరాధన ఆరంభమైంది, నక్షత్రాలు, సూర్యమండలం, ఈ గోళాలు ఆరాధించడం ఆరంభమైంది. అంటే ఇప్పుడు ఏంటంటే చెప్పొచ్చది అంటే దేవుని యొక్క నిత్యశక్తిని, దైవత్వమును అనేది పరిగణలో తీసుకోవాలి. కానీ వీరు దేవుని యొక్క నిత్యశక్తిని మాత్రమే పరిగణలో తీసుకొని మనుష్య అతీతమైన మనుషుడు కానీ, మనుష్య శక్తి అతీతమైన శక్తులు కానీ, మనుష్య శక్తి అతీతమైన ఈ ప్రకృతి కానీ అన్ని దేవుడే అని ఏం చేశారట అంటే ప్యాంథిజాన్ని తీసుకొచ్చారు. తర్వాత పోలిథిజం అంటే మల్టిపుల్ గాడ్స్, డిటీస్ అంటే బహుమంది దేవుళ్ళు, దేవతలు అనేది తీసుకొచ్చారు. వారికి ఏంటి పరిగణలో తీసుకోరట? దేవత్వం అంటే దైవిక లక్షణాలు, దైవిక గుణ లక్షణాలు, దైవిక ఫీలింగ్స్, దైవిక వ్యక్తిత్వం, దైవిక నడవడికను పరిగణలో తీసుకోరు వారు. ఈ దేవతల విషయంలో ఎవరి విషయం మాట్లాడుతున్నాను? ఇండియా వారి విషయం మాట్లాడట్లేదు, సెమిరమిస్ అంటే మెసొపొటేమియా విషయం మాట్లాడుతున్నాను. ఎవరు తులుపడకండి. మెసొపొటేమియాలో జరిగిన నాగరికత అప్పుడు ఏం జరిగిందటంటే ఆ సెమిరమిస్ అనేకులు ఉంచుకొని చాలా హేయంగా జీవించి మొత్తానికి చనిపోయింది. ఆ యొక్క నిమ్రోదుని కూడా చంపించేసింది అదే. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఇలాగ చూస్తే ఏమవుతుందటంటే లోకంలో అప్పటి నుండి, ఎప్పటి నుండి ఆది కాండము 11 అధ్యాయములు ఉండే కల్చర్ మెసొపొటేమియా నాగరికత నుండి విగ్రహారాధన స్టార్ట్ అయింది, ఖగోళారాధన స్టార్ట్ అయింది, దేవతారాధన స్టార్ట్ అయింది. అప్పుడే మనుషుడే దేవుడు అనే ఆరాధన స్టార్ట్ అయ్యి ఆ నిమ్రోదు బ్రతుకుంటాడు కానీ వాడికి ప్రతిమ కట్టి వాడి ప్రతిమ దేవాలయంలో ఉంచి ఆ దేవాలయముని ఆకాశం అంటున్నంతగా వారు సృష్టించడానికి ప్రయత్నించారు. అంటే ఏమైందట అంటే భయం అనేది ఎంత లెక్క తీసుకొస్తుందట అంటే ఆ భయం అనేది ప్రతి దానికి లోబడుతుంది. చెప్పొచ్చేది ఏంటంటే ఈ భయం అనేది ఈ ప్రకృతిలో మనుష్య దేవతారాధన, దేవుడు ఆరాధన తీసుకొచ్చింది. ఈ ప్రకృతిలో ప్రిమేట్ వల్ల శక్తి దేవతారాధన తీసుకొచ్చింది. ఈ ప్రకృతిలో ప్రిమేట్ వల్ల ఆ యొక్క ఖగోళారాధన తీసుకొచ్చింది. ఖగోళ నక్షత్రాలకి, ఖగోళ జ్యోతిష్యానికి భయపడిపోతున్నారే అంటే అర్థం ఏంటట, వాటిని ఆరాధిస్తున్నారు. అవి ఎలా వక్రీకరిస్తాయో అలాగే మనుషుల జీవితం జరుగుతుందని భ్రమలో జీవిస్తున్నారు మిమ్మల్ని. ఏంటి నువ్వు ఎటువంటి గొప్పోడు తెలుసా మనుషుడా, మనుషురాలా, ఖగోళ శాస్త్రపు ఆ యొక్క ఆస్ట్రాలజీ ఖర్చు అనుకుంటూ భయపడుతున్నావు నువ్వు. నీ మనసులో ఆ భయం ఉంచుకున్నావు కనుక నీకు అలాగే జరుగుతుంది. ముహూర్తానికి ఏంటట, ఏంటవి, ఏంటమ్మా ముహూర్తాలు, శకునాలు అనేవి ఎందుకు నీ మైండ్లోకి వెళ్ళిపోయింది అప్పుడు ఆల్రెడీ. కనుక అమ్మో ముహూర్తం ఎలాగుండప్పుడు తిరగైపోతాం, అలాగుండప్పుడు తిరగైపోతాం అని చెప్పి అక్కడి నుంచి ఎక్కువైపోయి వాటికి బానిస అయిపోతున్నారు. అంటే భయపెట్టిన ప్రతిదీ కూడా భయపడిన మానవుడిని బానిసలుగా చేసుకుంటుంది. చెప్పొచ్చు ఏంటంటే అయితే నిమ్రోదు వలన ఏమైందటంటే విగ్రహం తీసుకొచ్చింది. వాడు బేలుగా, వాడు బాలాకుగా, వీడికి శక్తినిచ్చినవి ఎవరట అని చెప్తాను. వీడికి కానీ, వీడి యొక్క భార్యకి కానీ, లేకపోతే వీడి భార్య పరిచయం చేసిన ఆ ఖగోళ నక్షత్రాలు కానీ, వీడి భార్య పరిచయం చేసిన భూదేవని కానీ, ఈ భార్య ఇక సెమిరమిస్ పరిచయం చేసిన సముద్రపు దేవత కానీ, ఈ సెమిరమిస్ పరిచయం చేసిన ఆకాశపురాణి అనే దేవత కానీ, వీటన్నిటికీ ఉండే శక్తి ఏంటట అంటే లూసిఫర్. మన బైబిల్లో మనకే చెప్తున్నాను, అన్యులు చెప్పట్లేదు ఇది. మనకి అవేర్నెస్ చెప్తున్నాను, అన్యులు చెప్పట్లేదు, అన్యులతో నాకు సంబంధమే లేదు. కాబట్టి వినండి, ఆ యొక్క ప్రిమేట్ దేవుని జనాంగమా, కనుక అప్పటి నుంచి ఈ భయముతో విగ్రహారాధన స్టార్ట్ అయింది. కానీ వాళ్ళు ఏం చేశారంటే క్రమేపీ ప్యాంతిజానికి దారి తీశారు. ప్యాంతిజానికి దారి తీసి ప్రకృతి నుండి ప్రతిదీ కూడా దేవుడే అన్నారు. అప్పుడు ఇక సాతాను శక్తి ఏం చేసిందంటే వాటికి కూడా శక్తులు ఇచ్చింది. అవి కూడా మనుషులకి కనబడి భయపెట్టి భీతిలింపజేసి అవి దేవుని నుండి మనుషుల్ని దూరం చేసి, అంటే దేవునికి చెందవలసిన మహిమ, దేవునికి చెందవలసిన ఆరాధనను దొంగిలించడానికి శత విధాలుగా ప్రయత్నిస్తున్నాడు సాతానుడు అపవాది. వాడికి దేవుడిచ్చిన శక్తిని బట్టి. గనుక దేవుని శక్తి కంటే వాడి శక్తి ఎక్కువ కాదు. కాబట్టి ప్రపంచం అంతా కూడా ఈ దేశం నుండే దేవతారాధన వేరే దేశం ఉండదు, వేరే దేశం ఉండే దేవతారాధన వేరే దేశం ఉండదు, వేరే దేశం ఉండే మనుష్య ఆరాధన వేరే దేశంలో ఉండదు. రాను రాను ఎలాగైపోయిందంటే రోమన్ చక్రవర్తులు కూడా దేవులుగా పూజింపబడ్డారు, బబులోనియన్ చక్రవర్తులు కూడా దేవులుగా పూజింపబడ్డారు, మనుషులే వారి విగ్రహాలు చేసుకొని. అలాగన ఈ సాంప్రదాయం అనేది ఎక్కువైపోయి చివరకు ఏమైపోయిందంటే వారు జ్ఞానులు అని చెప్పుకొని బుద్ధిహీనులైరి అన్నట్లుగా ఆ బాబేలు గోపురం కట్టేటువంటి ఆ యొక్క నిమ్రోదు గారితో సైతము అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు ప్రపంచాన్ని నాశనం చేస్తుంది, చుట్టుముట్టుతుంది, ఏలుతుంది కేవలం భయం అనేది. మరి వారు జ్ఞానం నిజంగా జ్ఞానులు అయితే నిత్యశక్తే కాదు కదా, ఆ దేవత్వం కూడా జత చేయాలి కదా. మరి దేవత్వం వాడిలో ఉందంటే వాడిలో దేవత్వం లేదు, వ్యభిచారమే ఉంది వాడిలో. ఎవడూ నిమ్రోదు, వాటిలో వ్యభిచారమే ఉంది, వాడి భార్యలో వ్యభిచారమే ఉంది. వాడు ఎవరికి, వాడు తాగి మద్దు మాసం తిని తన భార్య కాకుండా ఏ స్త్రీని నచ్చితే ఆ స్త్రీతో ఎంజాయ్ చేయడానికి భయపెట్టి చంపి రప్పించుకొని పాడు చేసే లక్షణం ఉంది. అటువంటి వ్యభిచారుడైన వాడు ఎవడు? నిమ్రోదు. అటువంటి వ్యభిచారుడైన నిమ్రోదు కూడా దేవుడిగా పూజింపబడుతున్నాడంటే భయపెట్టి పూజింపబడుతున్నాడు. కానీ వాటి ఉండే దేవత గుణాలు, దైవిక వ్యక్తిత్వం, దైవిక నడవడిక, దైవిక స్వభావం, దైవిక గుణలక్షణాలు, దైవిక మాటలు అన్నివి ఎంత మాత్రం కూడా లేవు. ఏమండి, దైవిక మాటలు అంటే ఏంటి, దైవిక వ్యక్తిత్వం అంటే ఏంటి, దైవిక గుణలక్షణాలు అంటే ఏంటి అని నువ్వు అడుగుతావు నన్ను? అడుగు. ఓకే, ఇప్పుడు దేవుని ఊపిరి మనుషుల్లో పెట్టబడ్డది ఆత్మగా. మనుషుల్లో పెట్టబడినప్పుడు మనుషుల్లో ఏం పడుతుందంటే ఆత్మలో నుంచి మంచి చెడ్డ, వాయు వరుస, విచక్షణ జ్ఞానము, నైతిక గుణలక్షణాలు, నైతిక ధర్మము, భార్య భర్తకే కట్టుబడాలి, భర్త భార్యకే కట్టుబడాలి, అన్నదమ్ముల ప్రేమ అన్నదమ్ములుగా ఉండాలి, అక్కచెల్లుగా అక్కచెల్లుగా ఉండాలి, అన్నదమ్ములు అక్కచెల్లు అలాగే ఉండాలి, వారి ధర్మం ప్రకారం వారు ఉండాలి అనే గుణము ఆత్మలో ఉత్పత్తి చేస్తున్న మనుషుల్లో ఉండేటువంటిది. కానీ ఈ నైతిక విలువలను ఉత్పత్తి చేసే ఆత్మ జంతువులు కానీ, జీవరాశులు కానీ, పురుగుల్లో కానీ, ప్రకృతిలో కానీ, పంచభూతముల్లో కానీ లేదు. గనుక ప్రియ దేవుని కుమారుడా, విశ్వాసి, నీకే చెప్తున్నాను, అన్యులకి కాదు. నువ్వు బలపరచబడాలని చెప్తున్నాను, అన్యులకి కాదు. వారు వింటే దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు చెప్పొచ్చింది ఏంటంటే ప్రియ దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, దేవునికి దైవిక లక్షణాలు ఆపాదించాలి. ఆపాదించి వాటికి సరితూగుతున్నాడా లేదా, వాటికి సరితూగుతుందా శక్తి లేదా, వాటికి సరితూగుతుందా ఈ జంతువు లేదా, వాటికి సరితూగుతుందా ఈ రాయి లేదా, వాటికి సరితూగుతుందా ఈ చెట్టు లేదా అన్నట్లుగా పరీక్షించి అలా దేవునిగా మీరు పూజించి ఆరాధించితే అది సరైనది.
సరితూగని వాటి విషయంలో ఎంత మాత్రం కూడా చేయడానికి లేదు. కాబట్టి దేవుడి విషయంలో చూడాలంటే దేవుడు అనగా దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత గలవాడు. అంటే ఇందాక చెప్పాను కదా, మానవుని ఆత్మ నైతిక విలువలు ఉత్పత్తి చేస్తుంది. దేవుడు ఊపిరి ఊదిన ఊపిరి అనబడిన ఆత్మే. మరి దీనికే 100% నైతిక విలువలు బాగుంటే మరి ఆ కాస్త ఊదబడినాడు, ఆ మనుషులు పెట్టబడింది. మరి దీన్ని కలిగి ఉన్న దేవుడు అనగా ఆయన 100% ఉన్న దేవుడు. అంటే ఆయన నుండి విలువలు నైతిక విలువల కంటే 100% దైవిక విలువలు ఉండాలి. 100% నైతిక విలువల కంటే దైవిక విలువలు, దైవిక గుణ లక్షణాలు, దైవిక బాధ్యతలు, దైవిక సర్వశక్తి ఉంటేనే వాడు దేవుడు, ఆమె దేవత, లేకపోతే ఆ యొక్క రాయి దేవుడు, లేకపోతే ఆ యొక్క జంతువు దేవుడు, లేకపోతే ఆ యొక్క చెట్టు దేవుడు. కానీ ఆ యొక్క బాబేలు గోపురంతో మొదలైంది ఈ చెడు సాంప్రదాయం. కనుక వాడి మీదకి వెళ్తున్నాం తప్ప ఇంకెవరి మీదకి వెళ్ళట్లేదు. అయితే దేవుడు అంటే ఏంటంటే ఆ దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత దేవుడు. ఓకేనా? ఏంటండి? దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణతే దేవుడు అనేది. అయితే వాక్యంలో ఏముందంటే యాలి అనగా దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది అని కొలసీలకు రాసిన పత్రికలో మనకి కనబడుతుంది. కొలసీలకు రాసిన పత్రికలో గనుక దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరంగా క్రీస్తునందు కనబడుచున్నది. అంటే దేవత్వం యొక్క పరిపూర్ణత అనగా దేవుని దైవిక సమిష్టి ఆరోపణలన్నీ కలిసి దేవత్వం యొక్క పరిపూర్ణత అంటారు. ఏంటండి? దేవుని యొక్క దైవిక ఆరోపణలన్నీ, సమిష్టి దైవిక ఆరోపణలన్నీ కలిసి ఏమంటారు? దేవత్వం అంటారు. ఈ దేవత్వం ఎవరిలో కనబడాలట? దేవుడు అనబడిన యేసుక్రీస్తులో కనబడాలి, లేకపోతే దేవుడు అనబడిన నిమ్రోదులో కనబడాలి, లేకపోతే దేవుడు అనబడిన ఇంకొకటిలో కనబడాలి, దేవుడు అనబడిన ఇంకొక దానిలో కనబడాలి, దేవత అనబడిన దాన్ని ఇంకొక దానిలో కనబడాలి. కానీ నైతిక విలువల కంటే హీనముగా ఉండే విలువలు కలిగిన వారికి ఆపాదించకూడదు. ఎందుకంట వారు లేదది, వారి కాండంలో లేదు దైవత్వం. లేనప్పుడు వారే దైవిక విలువలు కలిగి ఉంటారు? కలిగి ఉంటారు. దైవిక గుణలక్షణాలు కలిగి ఉంటారు? కలిగి ఉండలేరు. దైవిక క్రియలు ఎలా చేస్తారు? కలిగి చేయలేరు. ఎందుకంటే వాళ్ళు లేదు కాబట్టి. కాబట్టి ఇప్పుడు చూడాలంటే దైవిక ఆరోపణలు అనగా దైవిక గుణలక్షణాలు, దైవిక విలువలు, దైవిక ధర్మములు, దైవ శక్తి, దైవిక శక్తి మొదలగు వాటిని దైవిక ఆరోపణలు అంటారు. దేవుడు అనబడిన వారు ఎవరైనా సరే వారి నడవడికలో, వారి క్రియలలో, వారి పనులలో, వారి బ్రతుకులలో, వారి బోధనలో ఈ దైవిక ఆరోపణలు కనబడాలి, సంతరించుకోవాలి. కనబడకుండా మనుషుడి కంటే హీనంగా ఈ నిమ్రోదు కనబడుతున్నాడు. వాడికి నచ్చినోడితో వ్యభిచారం చేస్తాడు, వాడు దేవుడట. వాడి పిల్లలు నచ్చినోడితో వ్యభిచారం చేస్తాడు, అది దేవతట. వాడి పిల్లలు సెమీరమిస్సు అన్నది దాని పేరు మీద ఇక దురాత్మ శక్తులు సంచరించి చివరకు మానవ జాతిని అంతటినీ కూడా దేవునికి ఏదిష్టమైందో దాన్ని పాడు చేయడం, దేవునికి చెందవలసిన ఆరాధన చెందకుండా మనుషులకో, ఆ జంతువులకో, ఆ పక్షులకో, ఆ పురుగులకో, లేకపోతే ఆ యొక్క నీటికో, లేకపోతే పంచభూతములకో ఆపాదించడం అనేది ఆ సాతాను గారు చేసే ఆ పని. గనుక ప్రియ దేవుని జనాంగమా, వారి బ్రతుకుల్లోనూ వారి ఉనికిలోను వారి నైతిక హీనంగా ఉంటే వారిని దేవుడిగా మనము పరిగణించకూడదు.
ఎలా చెప్తే ఏమవుతుందంటే ప్రియ దేవుని జనాంగమా, ఇలా చెప్తే ఏం చేస్తారట అంటే, ఇప్పుడు అక్కడ మెసొపొటేమియాలో కానీ అక్కడ ఆ దేశం వారి విషయం మాట్లాడుతున్నాను, ఎలా ప్రవర్తించడం తప్పు అని అంటే ఇలా చెప్తే ఏం చేస్తారు తెలుసా? వారు దూషిస్తారు, ద్వేషిస్తారు, బూతులు తిడతారు, కొడతారు, చంపుతారు, కేసులు పెడతారు. కారణం ఏంటట? అది వారి దేశం, వారి రాష్ట్రం కాబట్టి వాళ్ళు అలా చేస్తారు. భరించలేక వాళ్ళు మ్యాటర్ ఉండదు కనుక బూతులు తిడతారు, వారు మ్యాటర్ ఉండదు కనుక భయపడతారు, వారు మ్యాటర్ ఉండదు కనుక చంపుతారు. ఎవరు? మెసొపొటేమియన్లు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇలాగే ప్రవర్తిస్తారు. ఎందుకంటే ప్రవర్తించడం అనేది వారికి పాపము, తప్పు, పాపము అనగా నైతిక విలువలకు, నైతిక గుణలక్షణాలకు, నైతిక ధర్మములకు విరుద్ధంగా ప్రవర్తించడం అన్నది పాపము లేక తప్పు అని వారికి తెలియకపోవడమే ఒక కారణం. మెయిన్ పెద్ద కారణం ఏం చెప్పానట? దేవుని శక్తి నీ మాత్రమే ఆపాదించి మనిషి అతీత శక్తి కలిగిన ప్రతిదీ దేవుడు దేవతగా పూజిస్తూ భయపడుతూ సాగిలపడుతున్నట్టు మనుషులు ఏంటట? దేవునికి దైవత్వాన్ని ఆపాదించరు, దేవునికి దైవత్వాన్ని లక్ష్య పెట్టరు, దేవునికి దైవత్వాన్ని పెట్టి సరితోచరు. అదొక తప్పు. అయితే ఇక్కడ ఏంటంటే నైతిక పాపం అంటే ఏంటో తెలియదు వీళ్ళకి. నైతిక విలువలు, నైతిక గుణలక్షణాలు, నైతిక ధర్మము నాకు విరుద్ధంగా ప్రవర్తించడం తప్పు అని వారికి తెలియక అలాగే ప్రవర్తిస్తారు. ఇది ఒక రెండవ కారణం. ఎలా ప్రవర్తిస్తారు? తిడతారు, కొడతారు, బూతులు మాట్లాడతారు, సామవేద దండోపాయాలు ఉపయోగిస్తారు. తర్వాత చూస్తే రెండవ కారణం ఏంటంటే భయభక్తులు నేర్పించే వారి మూలాలు అంటే వారి గురువులు, వారి తల్లిదండ్రులు వారికి నైతికత నేర్పించకపోయి వాటి స్థానంలో దౌర్జన్యం, దుర్మార్గం, అన్యాయం, అక్రమం నేర్పించి ఉండవచ్చు. ఒకటోదిగా. లేదండి మా తల్లిదండ్రులు అంటారని మెసొపొటేమియన్లు అంటే ఆ మెసొపొటేమియన్లకి ఏమంటారంటే, అయ్యా కరెక్టే, మీరు నేర్పించకపోవచ్చు, మీరు మంచి మార్గం పెట్టారు మీ పిల్లలు, ఎప్పుడు పిల్లలు చెడుకోవాలని చూడరు కదా ఈ తల్లిదండ్రులు, నేను కూడా చూడను కనుక మంచి మార్గం పెట్టారు. అయితే మరి ఎక్కడ తప్పు జరిగిందట అంటే రెండోదిగా ఏంటంటే చెడు సహవాసం వలన వారు దుర్మార్గం, దౌర్జన్యం, అన్యాయం, అక్రమం, స్వార్థం, ఈర్ష, కుట్లాట్లు చేసి పాప పనులతో అలవాటు పడి మానలేక ఉండే లక్షణాన్ని బట్టి వారు అలా చేయొచ్చు కారణం. తర్వాత ఏంటంటే లేదా వారి భక్తి భావజాలాలను వారిని ఇతరులను దుర్భాషలాడువారుగాను, వారిని ఎదురొచ్చిన వారిని కొట్టువారుగాను, చంపువారుగాను, మాటలతో గాయపరచువారుగాను, ఇతరుల నమ్మకాలను తొలనాడువారుగాను, దుర్భాషలు ఆడువారుగాను, అన్యాయంగా ప్రవర్తించి మానభంగాలు చేయవారుగాను చేసేవారు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు ఏం చేస్తున్నానంటే, ఏం చెప్తున్నానంటే, ఏంటి దేవుడు అంటే ఎవరు అంటే దైవిక శక్తి, ఆయన ఆయన దైవత్వం, ఈ రెండు కూడా ఎవరిలో సృష్టిలో ఇమిడి ఉన్నాయా, సృష్టికి ఆవరణ వాటిలో ఇమిడి ఉన్నాయా అనేది మనం ఆలోచన చేయాలి. ఏమండి? కాబట్టి ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే మెసొపొటేమియా నాగరికత నుంచి వచ్చింది. మెసొపొటేమియా నాగరికత నుంచి వచ్చింది. అది మనం ఆపాదించుకొని ఏదో గొప్పగా చెప్పుకుంటూ మనం బ్రతకూడదు. కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, దేవుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారు, ఆయనలో ఏముందటంటే దైవిక ప్రియమైన దైవిక పరిపూర్ణత శరీరంగా ఆయనలో నివసించుతున్నది. కనుక ఆయన బోధలో ద్వేషము లేదు, ఈర్ష లేదు. ఆయన బ్రతుకులో ఈర్ష, పాపము, ద్వేషము, అసూయ అనే నెగిటివ్ ఎమోషన్స్ లేవు. ఆయన బోధలు చేస్తున్న మమ్మల్ని కూడా, మాలో కూడా నెగిటివ్ ఎమోషన్స్ ఉన్నాయి తెలుసా? ఒక్కొక్క క్రైస్తవుడు చెడ్డవాడే గతంలో, క్రైస్తవుడు కాకమునుపు. క్రైస్తవుడు అయ్యాడు కనుక చచ్చిన పాములాగా ఉంటున్నాడు కానీ, మెత్తని దూదిలాగా ఉంటున్నాడు కానీ, ఒకవేళ వాడు క్రైస్తవత్వం విడిచిపెడితే వాడి దగ్గర ఒక 10 మంది 15 మంది నిలవలేరు. అది మాత్రం 1,00,00,000% కరెక్ట్. కానీ యేసు ప్రభు ఏం చెప్పారు తెలుసా? ఏం చెప్పారు తెలుసా? నీవు దేవునికి కుమారుడు ఉండాలంటే, అంటే నీవు దైవిక లక్షణం కలిగిన వాడు అయితే నీ శత్రువును ప్రేమించు, నిన్ను హింసించు వారి మేలు కొరకు ప్రార్థన చేయి. ఇంకొకడు ఏం చెప్పాడు తెలుసా? మీరు ఆశీర్వాదములకు వారసులు ఉండటకు పిలువబడ్డారు కానీ ఏం చేయకూడదంటే కీడుకు ప్రతి కీడైనను దోషులకు ప్రతి దోషినైనను మీరు చేయక వారిని దీవించుడి అని చెప్పాడు యేసు ప్రభు వారు. అంటే పాజిటివ్ ఎమోషన్ పెట్టాడా? నైతిక విలువకి సపోర్ట్ చేసే ఎమోషన్ పెట్టాడా? లేకపోతే దైవిక విలువకి సపోర్ట్ చేసే ఎమోషన్ పెట్టాడా? లేకపోతే వారిని చంపండి పరమతస్తుల్ని అన్నాడా? యేసుక్రీస్తు ప్రభు వారు బోధనలో కానీ ఎందుకు ఈరోజు చాలా మంది అనుకుంటున్నాం మేము, ఈరోజు క్రైస్తవులు ఎందుకు తిరగట్లేదు, మీరు నిద్రించిన సింహాలను చెప్పుకుంటున్నామే. కాదు, అసలు కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు మమ్మల్ని సౌమ్యంగా ఉండమన్నారు, భరించమన్నారు, సహించమన్నారు. కనుకనే సమస్త క్రైస్తవుని కామ్గా నోరు మూసుకొని భరిస్తున్నాం, దెబ్బలు కాస్తున్నాం, తిడుతున్నారు, అని చేస్తున్నాం, అన్ని భరిస్తున్నాం. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మేము మోక్షంకి వెళ్ళినంత వరకు కూడా ఈ భూమి మీద ఉండే జీవితం క్షణికం, ఈ భూమి మీద జీవితం శాశ్వతమానికి విని విర్రవేగద్దు. దేవుడు ఎన్నోడు కొన్నర్రగించాడా, మంచం పడితే పైసాకి పనికిరాం. కనుక దేవుడు సహనం ఉంచినంత వరకు మీరు దేవుని యొక్క దైవిక శక్తి, దైవికత్వము ఈ రెండింటిని పరిగణలో తీసుకొని నిజమైన దేవుడిని ఎరగండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఆమేన్.